ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమంది తల్లులు, చెల్లెములు, సోదరులు అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం, గ్రహణ సంబంధములో సాధన చేసేవాళ్ళు, ఉపాసన చేసేవాళ్ళు, అనుష్ఠానం చేసేవాళ్ళు, గురువు దగ్గర నుంచి మంత్రం ఉపదేశం పొందినటువంటి వారు ఏ విధంగా ఈ యొక్క గ్రహణ కాలంలో జప సాధన ఆరంభించాలి, ఏ విధంగా ముగించాలి అనేటటువంటి ప్రశ్న. ఎవరైనా సరే సాధన చేస్తున్నటువంటి వారు, పరమభక్తులు ఎవరైనా సరే, ఒకవేళ మాకు సాధన అంటే ఏంటో తెలియదు, మేము కొత్తగా ఈ రోజు నుంచే ఈ గ్రహణం రోజు నుంచి మేము చేయాలనుకుంటున్నాము అనేటటువంటి వారు కూడా ఈ యొక్క గ్రహణాన్ని జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. చంద్రగ్రహణము ఈ యొక్క పౌర్ణమి రోజు ఆదివారం నాడు వచ్చేటటువంటి సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చేటటువంటి చంద్రగ్రహణము శుభ చంద్రగ్రహణము. ఇది మన జీవితాన్ని మార్చేటటువంటి సంపూర్ణ అష్టైశ్వర్య ఆరోగ్యాలనిచ్చేటటువంటి చంద్రగ్రహణం. అలాగే మన జీవితాల్లో మనం కోరుకుంటున్నటువంటి అన్ని రకాల కోరికలను కూడా నెరవేర్చుకోవడానికి కావలసినంత అనంతమైనటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి గ్రహణంగా కూడా చాలామంది గురువులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రహణ కాలం మనకి సుమారుగా తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఒక పది నిమిషాలు అటు ఇటుగా ప్రారంభమవుతుంది. అంటే మీరు సుమారుగా తొమ్మిది నలభై ఐదు నిమిషాలకి మీరు సిద్ధం కండి. పంచపాత్ర ఉద్ధరణి, అలాగే జపమాల తీసుకోండి. ఈ యొక్క పంచపాత్ర ఉద్ధరణితో మీరు ఈ యొక్క పట్టు స్నానము, విడుపు స్నానము రెండు స్నానాలు ఖచ్చితంగా మీరు చేయాలి. ఈ యొక్క గ్రహణం పట్టేటటువంటి సమయానికి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపలనే మీరు స్నాన కార్యక్రమం ముగించాలి. అలాగే ఏవైనా పంచే కండువ ధరించండి. సుఖాసనం ప్రశాంతంగా కూర్చోండి. మీకు ఎక్కడ వీలైతే అక్కడ కూర్చోండి. మీ ఇంటిలో, పెరటిలో ఎక్కడైనా సరే కూర్చొని మీరు ఈ యొక్క ముందుగా ఆచమనం చేయండి. ఈ యొక్క పూర్ణిమ రోజున ఆదివారం నాడు జరుగుతున్నటువంటి యొక్క సంపూర్ణ చంద్రగ్రహ కాలంలో నేను చేస్తున్నటువంటి యొక్క జప సాధన, మంత్ర జపం చేత నా జీవితం పావనం కావాలి. నా జీవితంలో నేను కోరుకున్నటువంటి ప్రతి వ్యవహారంలో అనంతమైనటువంటి సిద్ధిని పొందాలి, మంత్రసిద్ధిని పొందాలి, మంత్రదేవత యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలి, గురుదేవత యొక్క అనుగ్రహాన్ని పొందాలి. లేదా మీకు ఏదైనా ప్రత్యేకమైన కోరిక ఉంది అంటే ఆ కోరికను కూడా మనసు లోపల అనుకోండి. లేదు నాకు ఏమీ కోరిక లేదు, కేవలం పరమాత్మ యొక్క అనుగ్రహం కోసమే, ఆత్మార్థం కోసమే చేస్తున్నాను అనేటటువంటి వారైతే కనుక ప్రత్యేకంగా సంకల్పం అయితే ఏమీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సంకల్పం చెప్పుకున్న తర్వాత అలాగే ఆచమనీయ కార్యక్రమాలు ముగించిన తర్వాత జపమాల తీసుకొని ముందుగా మీరు పంచమూర్తి ధ్యానం చేయాలి. ఇప్పటికే సుమారుగా మనము పదిహేడు వేల మందికి పైగా ప్రత్యక్షంగా మంత్రోపదేశం చేయడం జరిగింది. ఈ యొక్క KalabhairavaGuru సంస్థాన మఠం యొక్క ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంత్రోపదేశాలు సంపూర్ణం చేసుకున్నాం. ఈ యొక్క మంత్రోపదేశం తీసుకున్నటువంటి వారే కాకుండా ఇతరులు కూడా మీరు చాలామంది గురువుల దగ్గర అనేక రకాల మంత్ర సాధన సంబంధమైనటువంటి మంత్రాలు ఉపదేశం పొంది ఉంటారు. ఆ మంత్రాలు కూడా శైవ శాక్తేయ వైష్ణవ శాబర తత్సంబంధమైనటువంటి ఏ మంత్రమైనా సరే, ఏ నామమైనా సరే మీరు జపం చేయొచ్చు. లేదు మాకేం ఉపదేశం లేదు, మేమేం చేయాలి అంటే అక్కడ ఆ సమయంలో మీరు కాలభైరవాష్టకము, అష్టకము, పారాయణము, కవచము, ఏదైనా శ్లోకాలు, ధ్యానాలు ఏవైనా చదువుకోండి. కానీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. ఈ యొక్క సమయంలో మీ జీవితాన్ని మీరు అద్భుతంగా, అదృష్టమయంగా, ఆనందమయంగా మార్చుకోవడానికి, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎదగడానికి ఉపయుక్తమయ్యేలా మీరు మార్చుకోండి. సుమారుగా మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఈ గ్రహణ కాలం ఉంది. ఈ సమయం అంతా కూడా మీరు ఏ మంత్రమైతే మీరు జపం చేయాలనుకుంటున్నారో ఆ మంత్రము, మరి ఒక మంత్రము కాకుండా నాలుగైదు మంత్రాలు కూడా మేము ఉపదేశం పొందాము అనుకుంటే ఈ నాలుగైదు మంత్రాలు కూడా మీరు జపమాలను ఉపయోగిస్తూ మీరు జపం చేయండి. లేదు జపమాల లేదు, మామూలుగా మీకు ఒక సమయం అనుకుంటారు కాబట్టి ఆ మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల సమయం పాటు మీరు జపం చేయండి. మీ గృహంలో ఏమైనా యంత్రాలు, ఈ యొక్క శ్రీ యంత్రము, అలాగే కుబేర యంత్రము, లక్ష్మీ యంత్రము, హరీంద్ర యంత్రము, అలాగే ముఖ్య యంత్రము, మీ గృహంలో అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి శాలిగ్రామాలు, శివలింగాలు, చిన్న చిన్న విగ్రహాలు ఏ ఉన్నా సరే అవన్నిటిని కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో ఉంచండి. అలాగే మీరు నిత్యం పూజిస్తున్నటువంటి యంత్రాలు ఏవైతే ఉన్నాయో Kalabhairava యంత్రము, లక్ష్మీ యంత్రము, కుబేర యంత్రము, వాస్తు యంత్రము, శివ యంత్రము, ఇలా అనేక రకాల యంత్రాలను మనము మన గృహంలో పెట్టుకొని పూజ చేస్తూ ఉంటాం. స్వర్ణాకర్షణ భైరవ యంత్రము, వారాహి యంత్రము, దశమహావిద్యా యంత్రాలు కొంతమంది పెట్టుకొని పూజ చేస్తూ ఉన్నారు. అది ఏ యంత్రరాజమైనా సరే ఆ యొక్క యంత్రరాజాన్ని కూడా ఆ ప్లేట్లో ఉంచి ఆ ప్లేట్లోనే అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి దేవతా ప్రతిమలు, అలాగే చిన్న చిన్న విగ్రహాలు, శాలిగ్రామాలు అవన్నీ కూడా ఉంచండి. మీరు సింధూర జలం లేదా గంధంతో కలిపినటువంటి జలం లేదా విభూతి జలం లేదా పసుపు జలం లేదా కుంకుమ జలం, పుష్పాలు ఒక చిన్న గ్లాసులో వేసి ఆ యొక్క గ్లాసులో మీరు నీటిని పోసి ఆ యొక్క పుష్ప జలాన్ని కూడా ఉద్ధరణితో మీరు జపం చేస్తున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం జపిస్తూ ఆ యంత్రాలకు అలాగే ఆ యొక్క శివలింగాలకు శాలిగ్రామాలకు కూడా మీరు అభిషేకం చేయండి. ఇది ఒక నలభై యాభై రోజుల పాటు మనం తీక్షణంగా కూర్చొని అభిషేకము, తర్పణము, హోమ ప్రక్రియ, జపము చేస్తే ఎంత ఫలితాన్ని పొందుతామో, కేవలం ఈ యొక్క గ్రహణ కాలములో ఈ మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల కాలములో మనము మొత్తం మన జీవిత పర్యంతం చేసేటటువంటి పురచ్చరణ మొత్తం అంతా కూడా మనము ఈ యొక్క గ్రహణ కాలంలో చేసి అంత శక్తిని పొందవచ్చు. అందుగురించి మీ అందరూ కూడా ఈ విధంగా మీ గృహంలో ఉండేటటువంటి అన్ని రకాల యంత్రాలకు, శాలిగ్రామాలకు మీరు అభిషేకం చేయండి. అలాగే తదుపరి మా ఇంట్లో యంత్రాలు లేవు, శాలిగ్రామ శివలింగాలు లేవంటే కాస్త పుట్టమట్టిని తీసుకొని రండి. కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ యొక్క మట్టిలో కొద్దిగా పాలు కలిపి గట్టిగా ఒక చిన్న పార్థివ శివలింగం, మట్టితో శివలింగం చేయండి. ఒక ప్లేట్లో ఒక చిన్న ప్లే చిన్న గ్లాసు పైన మీరు ఒక తమలపాకు ఉంచి ఆ యొక్క శివలింగాన్ని ఉంచి ఆ శివలింగానికే మీరు కేవలం నేను చెప్పినటువంటి ఈ యొక్క ద్రవ్యాలతో మాత్రమే ఉద్ధరణతో మృగముద్రను ఉపయోగిస్తూ ఓం నమ శివాయ, ఓం గం గణపతయే నమః, ఓం నమో కాల భైరవాయ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ, ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ, ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఇలా ఏ మంత్రమైనా సరే మీరు ఖచ్చితంగా ఆ సమయంలో అవకాశాన్ని బట్టి అభిషేకం చేసుకోండి. అవకాశం లేకుంటే మాత్రం జపం మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ యొక్క జపము పూర్తిగా అయిన తర్వాత ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు, ఒంటి గంట ముప్పై నిమిషాలు అనుకోండి, అక్కడితో సంపూర్ణమవుతుంది గ్రహణం. ఆ సమయం తర్వాత మీరు ఆ సమయం తర్వాత మీరు మరలా విడుపు స్నానం చేయాలి. విడుపు స్నానం చేయడానికి ముందు దేవతా సమర్పణం చేయాలి. ఈ యొక్క చంద్రగ్రహణం పర్వదినాన నా అభిష్ట సిద్ధి కోసం నేను చేసినటువంటి జపం సర్వస్వం. మీరు లక్ష్మీ గణపతి మంత్రం చేస్తే లక్ష్మీ గణపతి దేవత పాదార్పణమస్తు. KalabhairavaSwamy మంత్రం జపం చేస్తే శ్రీ KalabhairavaSwamy పరదేవత పాదార్పణమస్తు. లేదా మహాచండీ అమ్మవారి మంత్రం చేస్తే శ్రీ మహాచండీ పరదేవత పాదార్పణమస్తు అని ఆ దేవత యొక్క నామాన్ని ఒక్కసారి స్మరించి ఒక రెండు పుష్పాలను కొద్దిగా నీటిని తీసుకొని ఒక చిన్న ప్లేట్లో వదిలిపెట్టండి. ఈ యొక్క ఈ విధంగా వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన తర్వాత ఆ యొక్క పుష్పాలను మీ శిరస్సును ధరించండి. ఆ యొక్క తీర్థాన్ని మీరు స్వీకరించండి. అక్కడితో ఈ యొక్క గ్రహణ కాలంలో చేసేటటువంటి ఈ యొక్క సాధన మంత్ర జపం సంపూర్ణమవుతుంది. ఈ విధంగా మీరు పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో మీకు అవకాశం ఉంది అంటే మాత్రం ప్రశాంతంగా కూర్చొని మీ దృష్టి అంతా కూడా ఆ పరమాత్మ పైన కేంద్రీకరించి జపం చేయండి. పంటంటి గొప్ప శక్తివంతమైనటువంటి సంతానం కలిగేటటువంటి యోగాన్ని మీరు పొందవచ్చు.